Hi viewers, so sir సెకండ్స్లో లీక్ అయిపోతుంది సార్, సెకండ్స్ సార్. సార్ మీరు నమ్మరు, జస్ట్ ఎంట్రీ అయిపోతూనే సార్ లీక్ అయిపోతుంది సార్. ఏంటి సార్ నా పరిస్థితి? ఏదో ఒకటి చెప్పి నన్ను హెల్ప్ చేయండి సార్, ఇదేదో మీరు ట్రై చేయమన్నారు, ఏం ట్రై చేయమంటారు చెప్పండి సార్ అని హైయెస్ట్ సర్చ్ అనండి, హైయెస్ట్ వ్యూస్ అనండి ఉండే టాపిక్ అబ్బాయిలకు సెక్షువల్గా ఏంటి అంటే Premature Ejaculation, శీఘ్రస్ఖలనము. సార్ గట్టితనం బాగుంటుంది సార్, నా గట్టితనం గురించి ఇబ్బందే లేదు సార్. శీఘ్రస్ఖలనం సార్ ఎంత త్వరగా అంటే నిద్ర డిస్టర్బ్ చేస్తున్నావు తప్ప ఏం చేయట్లేను అని మఖం మీదనే మా ఆవిడ అంటుంది సార్. వాస్తవం సార్, నేను నిజం చెప్తున్నా సార్. నాకేమో అది రిలీజ్ అయినప్పుడు ప్లెజర్ వస్తుంది, అయిపోయింది సార్, నాకు లీక్ అయిపోతూనే నా ప్లెజర్ పోతుంది. పాపం లేడీస్కి ఆ ప్లెజర్ రానికే కొంచెం టైం పడుతుందంట కదా సార్. నేను కూడా అక్కడే ఇక్కడ సెర్చ్ చేశాను, ఓపెన్గా మా ఆవిడనే అడిగేస్తే చెప్పింది సార్. కానీ పాపం ఆవిడేం అనలేదు, కానీ నాకు తెలుస్తుంది సార్, ఆమె అసహనము ఫేస్లోనే తెలుస్తుంది సార్. ఆవిడ తృప్తి పొందట్లేదు సార్, సెక్షువల్ లైఫ్ ఎంజాయ్ చేయలేకపోతుంది. ఏం సార్ నాకు ఈ కర్మ, ఈ శీఘ్రస్ఖలనం, ఏదో ఒకటి చేసి ఏదైనా చేయండి సార్ అని చాలామంది పాపం వాళ్ళ బాధను వ్యక్తం చేస్తూ ఉంటారు. నేను కూడా ఎప్పుడు చెప్తూ ఉంటా, కొంచెం డిఫికల్ట్గా ఇబ్బంది అయ్యే ట్రీట్మెంట్లో శీఘ్రస్ఖలనం కూడా ఒకటి. అంటే చాలా బాధ ఉంటుందండి అది. పార్ట్నర్ నుంచి నీకు ఏ విషయమైనా అంటే మీరు ఒక లక్ష రూపాయలు పెట్టి ఒక నగదండి, హ్యాపీగా అవుతారు. కానీ సెక్షువల్ లైఫ్ కనుక డిస్టర్బ్ అయితే అది చాలా డిఫరెంట్ ఉంటుంది. అది అనుభవించే వ్యక్తికే తెలుస్తుంది. అంటే ఎన్ని వందల వేల మందిని చూసిన ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాం. వాళ్ళ ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేసినప్పుడు ఎలా ఉంటుంది అనేది పార్ట్నర్ పక్కన ఉన్నప్పుడు ఇద్దరితో కలిసి మాట్లాడేటప్పుడు ఇవన్నీ చూసిన తర్వాత అరే దీనికి ఏదో ఒక సొల్యూషన్ చూడాలి అని నేను అనుకున్న తర్వాత సరే ఒకరోజు మాట్లాడదామని ఈ వీడియో మీకు చెప్తూ ఉన్నాను. నేనేమంటానంటే ఫస్ట్ మీరు ఈ శీఘ్రస్ఖలనం ఎందుకు అవుతుంది, రెండు మూడు సార్లు ఇలా జరిగే లోపల మీకు నాలుగోసారి ఐదోసారి తనతో సెక్షువల్ పాల్గొందాము అంటే ఆవిడ ఎక్కడంగా అసహనంగా ఫీల్ అయిపోయి వద్దంటుందో ఈ భయమే కారణమా, లేదు లేదు ఒక ఫిజికల్ కారణం ఏమనుందా, సెక్షువల్ హార్మోన్ ఇంబ్యాలెన్స్ అనండి, ప్రసరణ సస్టెనిటీ లేకపోవడం అనండి. ఎందుకంటే అబ్బాయిలకు అంగం గట్టిపడి సస్టెనిటీ ఉండాలి అంటే ప్రసరణ చక్కగా ఉండాలి, రక్త ప్రసరణ, బ్లడ్ ఫ్లో.
అందులో ఇష్యూ ఉందా? లేదు లేదు. ప్రోస్టేటైటిస్, సెమినల్ వెసికలైటిస్, సో వీటి వల్ల ఏదైనా ఇన్ఫెక్షన్ ఉండి ఇవి ఉండడం వల్ల Premature Ejaculation అవుతూ ఉందా? ఇవి జనరల్గా ఫిజికల్ కారణాలు మూడు లేదా నాలుగు ఉంటాయి. మొదటగా చెప్పినా కదా, మీరు పడే ఆందోళన చూడండి, ఆందోళన భయానికి దారితీస్తుంది. భయము చాలా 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 ప్రాబ్లమ్స్ను క్రియేట్ చేస్తుంది. మీరు ధైర్యంగా వర్షం పడుతున్నా ఏముంటుంది, వెళ్ళిపోదాంలే కొద్దిసేపే కదా వర్షం అనుకోండి, మీరు మీ డెస్టినేషను మీ ఇల్లు రీచ్ అవుతారు. తడిచిపోతానేమో, సెల్లు వాటర్ పోయిందనుకో చెడిపోతుందేమో, సరే వెహికల్లో పోతే నా వెహికల్కి ఏమైనా డస్ట్ అయ్యి ఇంకోటి షూస్ ఏమైనా డిస్టర్బ్ అవుతాయేమో, డ్రెస్ పాడైపో అని అనుకో అనుకుంటూ ఉండండి. ఆ వర్షం అంతే ఉంటుంది, కానీ మీరేం వదిలిపెట్టరు, టైం వేస్ట్, వర్షం ఏమో పడుతూ ఉంటుంది. నేను చిన్న ఉదాహరణ చెప్తున్నా. సార్ ధైర్యంగా వెళ్దాం సార్, వెళ్ళిపోదాం రారా అని, అమ్మ పోదాం పారా అని బైక్ డ్రైవ్ చేసి వెళ్ళిపోండి, స్లోగా చిన్నగా డెస్టినేషన్ రీచ్ అవుతారు. ఇది అంతే, మనకు ప్రాబ్లం ఎక్కడో ఉన్నట్టుంది, ఈ ప్రాబ్లంని ఎందుకు కనుక్కోకూడదు? లేదా ప్రాబ్లం తెలిస్తే ముందుకు వెళ్దాం సొల్యూషన్ గురించి అని మీరు ఎందుకు అనుకోకూడదు? మెడిసిన్స్ వాడదాం, కుదరలేదు, చిన్నపాటి సర్జరీ ఏమన్నా ఉందా, కుదరలే, చాలా లైఫ్లో డిస్టర్బెన్స్గా ఉంది సార్, పెద్ద సర్జరీ అయినా సరే చేసైనా సరే నా పెనిస్ను గట్టితనం చేసేయండి, నా పెర్ఫార్మెన్స్ను పెంచేయండి. వర్స్ట్ సినారియో, లాస్ట్ సినారియో అయితే మాత్రమే సర్జరీకి వెళ్దాం తప్ప మొదటగా మనకున్న ప్రాబ్లమ్ని క్లియర్ చేసుకోనికి ప్రయత్నం చేద్దాము. సో మీకు సెకండ్స్లోనే లీక్ అయిపోయి మీ శృంగార జీవితంలో ఇబ్బందులు మీ పార్ట్నర్ నుంచి మీరు ఎదుర్కొంటూ ఉంటే దానికి ఏదో ఒక కారణం ఉంటుందని తెలుసుకోనీకి మన క్లినిక్ వచ్చారంటే చక్కగా ప్రాబ్లం ఏంటో మనము గుర్తించగలిగితే సొల్యూషన్ ఎట్టి పరిస్థితుల్లో ఏదో ఒక విధానం ద్వారా మనకు దొరికే ఛాన్సే ఉంటుంది. Thank you. Yes.